ఓకే, ఏదమ్మా తల్లి నువ్వు చెప్తున్నావు?
అది June ninth nineteen eighty one.
సరే చెప్పేసి, నువ్వు చూసావా అది? జూన్
నేను చూడలేదు సార్, ఇది ఒకసారి చూద్దాం బాగుందని అనుకుంటున్నాను.
okay, June nine nineteen eighty one.
Nineteen eighty one
కానీ డేట్స్ అవి ఏం లేవు.
three three fifty two A M Chennai sir.
సరే, three fifty two A M Chennai.
Shivakumar గారని ఎవరో గ్రూప్ లో మెసేజ్ పెట్టారు కదా, అది
మరి వారు వచ్చారో లేదో తెలియదు. చాలా మంది మెసేజ్ పెడతారు, క్లాస్కి రారు. వస్తే ఓపెన్ చేసి మాట్లాడితే తెలుస్తుంది.
లగ్నము భరణి ఉంది. కృతిక ఫస్ట్ లార్డ్ సెకండ్ హౌస్ లో ఉన్నారు.
ఓకే సరే, ఒక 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 ఒకటి ఒకటి చూడండి. ఓకే, ఏం ఏమున్నాయి లౌడ్ గట్టిగా చెప్పండి.
లగ్నం భరణి ఉంది.
ఓకే,
ఫస్ట్ మార్స్ వచ్చేసి ఫస్ట్ లార్డ్ సెకండ్ హౌస్ కృతికాలో ఉంది. సో మంచి నేమ్ అండ్ ఫేమ్ ఉన్న ఫ్యామిలీ నుంచి వచ్చిన అబ్బాయి
నేను అసలు అది వాడనుగా, అది వాడనుగా. ఫస్ట్ లార్డ్ సెకండ్ హౌస్లో ఉన్నాడు, ఇది అంత మంచిది కాదు పెళ్ళికి.
కాదు. కృతికాలో ఉంది.
సప్తమాధిపతి సప్తమం నుంచి అష్టమంలో ఉంటాడు కాబట్టి నేను దాన్ని డిస్పోజిటర్ని వాడతాను ఫస్ట్.
ఓకే.
ఇప్పుడు కుజుడు ద్వితీయంలో ఉన్నాడు, నేను శుక్రుడిని తీసుకుంటున్నాను, ఎందుకంటే కుజుడున్న ఇల్లు శుక్రుడు పరిపాలిస్తున్నాడు కనుక.
వీనస్ ఆరుద్రలో,
ఓకే, ఆర్ద్రలో ఉంది. ఓకే, ఏమర్థం?
మెర్క్యూరీ కూడా ఆరుద్రలోనే ఉంది. So Bharani Arudra is not good for marriage.
A కాదు, Bharani Ardra is very good for marriage provided భార్య చెప్పిన మాట వినకపోయినా, భార్యతో ప్రాబ్లం వచ్చిన, భార్య కాకపోతే భర్త, భర్తతో ప్రాబ్లం వచ్చినా, భార్య స్పౌస్తో ప్రాబ్లం వచ్చింది అంటే ఇంకా ఇది ఇది ప్రాబ్లంలోకి వెళ్ళిపోతుంది. ఓకే, అరుపులు, గోలలు, కేకలు, పెడబొబ్బలు.
Okay.
ఓకే, ఇది ఇది పరిస్థితి. ఇప్పుడు సప్తమాధిపతిని చూడండి.
Venus
సప్తమాధిపతి కుజుడు, కుజుడు బుధుడు మళ్ళీ కలిసి మళ్ళీ అక్కడే ఆర్ద్ర. సో అల్టిమేట్గా మొత్తం జీవితం అంతా ఆర్ద్ర మీద ఉంది.
మళ్ళీ
ఓకే, రుద్రస్య బాహు మృగయవ పరస్తాత్ విక్షారో అవస్థాత్. ఏంటి అర్థమైంది?
ఏడుస్తూ ఉంటారు మ్యారేజ్ బాగాలేకపోతే, గొడవలు, అరుపులు, ఏడుపులు ఉంటాయి.
తర్వాత ఆఖరును
భిక్షారు
మన్మథుడు, నాగార్జున సినిమా. ఓకే, ఆడాళ్ళందరూ ఆడాళ్ళందరూ అలాంటి వాళ్ళే అని అనుకోండి.
Okay
ఆడ ఇది ఒకవేళ అబ్బాయి జాతకం అయితే, అమ్మాయి అయితే మగాళ్ళందరూ మంచివాళ్ళు కారు అనే ఉద్దేశానికి రావాలి.
okay. More over very Venus Mercury దగ్గరగా కనెక్ట్ అయ్యింది.
okay, విక్షారో అవస్థ.
సో చిన్నపిల్లలాగా కొట్టుకోవడము, నువ్వు అంటే వాళ్ళు ఒకటి చేస్తే వీళ్ళు రెండు చేసినట్టు అట్లా గొడవలు.
అవును అవును అవును. శుక్రుడు బుధుడు కలిసి ఉన్నారు. అంటే ఒక ఒక కేసు వేస్తే ఈవిడ రెండు కేసులు వేస్తుంది. ఇది అమ్మాయి అయితే, అబ్బాయి అయితే మూడు కేసులు వేస్తాడు. ఓకే, వచ్చారు అతను ఎవరైతే ఇచ్చారో ఇది ఏమో చెప్తున్నాం కదా, క్వశ్చన్ అడుగుతారు.
సార్, వీనస్ బుధ కలిసి ఉంటే గొడవలు అవుతాయా సార్?
సప్తమాధిపతి గొడవలు అయ్యే పొజిషన్లో ఉండి దాని తర్వాత బుధుడు కలిసి ఉంటే, ఇప్పుడు సప్తమాధిపతితో గొడవ అయ్యే పొజిషన్ వచ్చింది ఆర్ద్ర వల్ల.
ఆ. మ్మ్.
ఓకే, బాగా చదువుకున్నాడా ఈ అమ్మాయి? బాగా తెలియదు, అదే చెప్తున్నాం కదా, క్వశ్చన్ అడుగుదామంటే తెలియదు మనకేమి, మనిషి లేకపోతే అదే ప్రాబ్లం.
లేదు సార్.
ఆర్ద్ర బాగా చదువుకొని బాగా తెలివితేటలుండి బాగా భాషలు కనీసం రెండు భాషలు బాగా వచ్చి ఉండాలి. చెన్నైలో పుట్టారు అంటే ఒకటి తమిళ్ తెలుగు వచ్చి ఉండాలి ఖచ్చితంగా. ఎందుకు ఆర్ద్ర ఆర్ద్ర ట్రేడ్స్ అన్నీ సరిపోవాలి. ఓకే, ఆర్ద్రలో ఒక్కటే ఇబ్బంది ఏంటి అంటే పెళ్ళి ఎప్పుడు బాగుంటుంది, మాస్టర్ స్లేవ్ రిలేషన్షిప్ ఉన్నప్పుడు. ఓకే, తన మాట భార్య విన్నప్పుడు, కానప్పుడు గొడవ ఉంటుంది. అంటే కాంప్రమైజ్లో ఉండాలి. ఓకే, శివుడు పార్వతి పెళ్లిలాగా ఒకళ్ళు చెప్తున్నట్టు ఒకళ్ళు వింటున్నట్టు, ఇంకొక చోట ఒకళ్ళు చెప్తున్నట్టు ఇంకొకళ్ళు వింటున్నట్టు అలా ఉంటుంది.
ఓకే.
ఓకే, ఇక్కడ మిగిలిన చూడండి. ఫస్ట్ లార్డ్ సెకండ్ హౌస్ ఇదంత మంచిది కాదు. భరణి నాలుగో పాదము ఏం తెలుస్తుంది? ధర్మం పాటించినంతసేపు బాగుంది, లేకపోతే బాగాలేదు. ఇప్పుడు ధర్మం ప్రకారం ఒక్కరే ఉండాలి, భార్య అయినా భర్త అయినా. ఇప్పుడు రెండో దానికి వచ్చింది, అది కూడా నిలబడే అవకాశం లేదు. ఇక్కడ వరకు తెలుస్తుంది డి వన్ చార్ట్లో. దీని తర్వాత నవాంశ చూడండి.
సెకండ్ మ్యారేజ్ ఏది కన్సిడర్ చేస్తాం సార్? సెవెన్ నైన్ కన్సిడర్ చేస్తామా?
Second nine.
Second okay.
Second marriage ఎప్పుడవుతుంది? ఫస్ట్ మ్యారేజ్ వెళ్ళిపోయాక అవుతుంది అఫీషియల్గా. లేకపోతే దాన్ని అఫేర్ అంటారు కదా, అప్పుడు థర్డ్ హౌస్ చూస్తారు.
Okay.
అఫీషియల్గా డిక్లేర్ చేసి సెకండ్ మ్యారేజ్ చేసుకుంటున్నారంటే ఫస్ట్ అమ్మాయి లేదని కదా, అప్పుడు సెకండ్ హౌస్ చూస్తాం. ఏం తెలుస్తుంది ఇక్కడ?
ఫిఫ్త్ మూన్ ఫిఫ్త్ హౌస్ లో ఉంది సార్.
అడగండి.
సో మనము దశ చూసుకునేటప్పుడు జన్మతార పెట్టుకొని చూసుకోవాలి.
జన్మతార పెట్టుకొని చూసుకుందాం, ఎందుకంటే మూన్ ఐదో ఇంట్లో ఉంది కాబట్టి. ఓకే, ఎవరికైతే తెలియదో వింశోత్రి దశ వేరియేషన్స్ అనే వీడియో చేశాను, అది చూడండి, దాంట్లో కనిపిస్తుంది. ఓకే
టూ థౌజండ్ లెవెన్ లో మ్యారేజ్ అయిందంటే సార్, టూ థౌజండ్ ఫోర్టీన్ లో డివోర్స్ అయింది.
ఓకే టూ థౌజండ్ లెవెన్లో మ్యారేజ్ అయింది, టూ థౌజండ్ ఫోర్టీన్లో డివోర్స్ అయిందంట.
ఫోర్టీన్ లో
రాశారు ఇవన్నీ ఇక్కడ.
రాశారు సార్ గ్రూప్ లో.
మొదటి మ్యారేజ్ ఓకే రెండు వేల పదకొండు. ఓకే,
రెండవ మ్యారేజ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో అయింది.
Second lord Jupiter, first lord second lord కలిసిపోయి థర్డ్ ఫోర్త్ లార్డ్స్తో కలిసి ఉన్నారు. Okay, first lord second lord D వన్లో కూడా. దానికంటే ముందు ఇది చూడండి, రాశితుల్య నవాంశ చూద్దాము. కుజ కుజ శుక్రులు మళ్ళీ నవాంశలో
త్రీ లెవెన్ కాంబినేషన్ వస్తుంది సార్.
కుజ శుక్రులు త్రీ లెవెన్ కాంబినేషన్లో ఉన్నారు. యావరేజ్గా ఉండి ఉండాలి. మిగిలినవన్నీ కూడా చూడండి. ఓకే, సో ఇది కంపాటబిలిటీ ఇష్యూ కాదు, ఇంకేదో ఇష్యూ. ఓకే,
అష్టమ సప్తమాధిపతులు కలిసి భాగ్యంలో ఉన్నారు. దాస్తులేం తీసుకుంటారు.
రాశి తుల్యం తీసుకోండి ఫస్ట్. కరెక్ట్, రాశి తుల్యం తీసుకుంటే సిక్స్త్ సెవెంత్ లార్డ్స్ కూడా కలిసిపోయారు కదా. Sixth seventh lords
అ- అదే చెప్పేది, స- భాగ్యంలో ఉన్నారు.
సిక్స్త్ సెవెంత్ లార్డ్స్ రాజ్యంలో ఉన్నారు, టెన్త్ హౌస్లో.
సారీ, రాజ్యం.
సో సిక్స్త్ సెవెంత్ లార్డ్స్ కలిసిపోయి ఉన్నారు. ఇది అంత మంచి పొజిషన్ కాదు. రాశితుల్య నవాంశ అంటే మేషాన్ని లగ్నంగా తీసుకోండి. ఆరో ఇల్లు బుధుడు పరిపాలిస్తున్నాడు, ఏడో ఇల్లు శుక్రుడు పరిపాలిస్తున్నాడు. ఈ రెండింటిని ఇద్దరు కలిసిపోయి ఇక్కడ బుధ శుక్రులు కలిసిపోయి ఉన్నారు. ఇక్కడ డి వన్ చూడండి, డి వన్లో కూడా షష్టం సప్తమాధిపతులు కలిసిపోయి ఉన్నారు. ఇది కూడా మంచి పొజిషన్ కాదు. సిక్స్త్ సెవెంత్ లార్డ్స్ పర్ దగ్గరగా ఉన్నారు. ఇంక ఇది ఏం చేసినా సరే ఈ గొడవలు మాపలే. ఇదొక ఇదొక్క ముక్క చాలు. సిక్స్త్ సెవెంత్ లార్డ్స్ ఇంత దగ్గరగా ఉన్నారు, ఇదొక్క ముక్క సరిపోతుంది. తర్వాత వచ్చే దశలు కూడా చూడండి, దశలు కూడా అదే రకంగా కుజుడు లగ్నాధిపతి, షష్టమాధిపతి, అష్టమ ద్వితీయాధిపతితో కలిసి ఉన్నాడు. ఓకే, సో ఇది మొదలు అవ్వడమే డివోర్స్ వైపు వెళుతుంది. నేను అనుకోవడం పెళ్ళి జూపిటర్ అంతర్దశలో జరిగింది. లేదా పన్నెండో ఇంట్లో రాహు ఉన్నాడు, పన్నెండో ఇంట్లో రాహు ఉన్నా కూడా అది కూడా ఎండ్ వైపే తీసుకెళ్తుంది.
ఓకే.
సో చేస్తున్న దశలు వింశోత్తరి వేరియేషన్ దశలు పెట్టుకొని అవి ద్వితీయ షష్టమ అష్టమ వ్యయాలు కాకుండా చూసుకోండి చేసేటప్పుడు. అంటే పెళ్లికి వస్తారు, ముహూర్తం పెట్టించుకోవడానికో లేకపోతే సంబంధం చూస్తున్నాం అనడానికో ఆ సమయంలో మీరు చెప్పవచ్చు, దశ బాగాలేదు ఆగి మరస వచ్చే దశ వచ్చాక చేసుకోండి అని. ఓకే, టూ థౌజండ్ అండ్ ఫోర్టీన్లో మొదటి marriage.
Divorce అయింది.
Okay okay two thousand ఫోర్టీన్లో డివోర్స్ అయిందా? Okay, two thousand fourteen divorce సరిపోతుందో లేదో చూడండి.
మెర్క్యూరీ దశ ఎయిత్ లార్డ్ దశలో అయిపోయింది.
ఎయిత్ లార్డ్ దశ, ఎయిత్ ఎయిత్ లార్డ్ మర్కరీ. ఓకే, దాంట్లో అయిపోతుంది.
అయిపోతుంది.
ఇంకోటి కూడా ఏంటి అంటే డి వన్లో సిక్స్త్ లార్డ్ కూడా అయి ఉన్నాడు Mercury. I mean sixth lord Mercury eighth హౌస్లో ఉన్నాడు.
okay.
ఇక్కడ ఎయిత్ లార్డ్ ఎయిత్ లార్డ్ అయి ఉన్నాడు. ఇలా కూడా పనికి వస్తుంది. ఇంకోటి ఏంటి అంటే మార్స్ ఇక్కడ సిక్స్త్ లార్డ్ నవాంశలో, సిక్స్త్ ఎయిత్ కాంబినేషన్ ఇది రావాలి, వస్తే తప్ప డివోర్స్కి ఎండ్ రాదు.
లేదా కేసు నడుస్తూ ఉంటుంది అంతే. ఈ సిక్స్త్ ఎయిత్ ఎక్కడైతే కాంబినేషన్ వస్తుందో అక్కడే మీకు డివోర్స్ వస్తుంది, లేకపోతే రాదు. నా పాయింట్ ఇవాళ ప్రూవ్ చేద్దాం అనుకుంటుంది ఏంటి అంటే ఈ sixth eighth combination end of గొడవ, డివోర్స్, ఓకే ఇక మళ్ళీ నేను రెడీ పెళ్ళికి అని అనడానికి. Okay
Second marriage twenty twenty four మేలో అయిందన్నారు సార్.
ఓకే
అది కూడా డివోర్స్ సైడ్ వెళ్తుంది అనేసి.
అవును, మరి బేసిక్ రూల్ ఇది కదా.
భరణి కాబట్టి.
ఒకటి భరణి, రెండు ఆర్ద్ర, విక్షారానికి వచ్చింది ఇప్పుడు. ఓకే, మూడు సిక్స్త్ సెవెంత్ లార్డ్ కాంబినేషను, నాలుగు first lord six second house. Okay, ఇలా వరుసగా ఇక్కడ రాశి చక్రంలోనే మనకు చాలా వరకు తెలిసిపోయాయి. అచ్చా, ఎవరికైతే ఇవి భరణి ఇవి తెలియట్లేదో, నేను మొన్ననే ఒక వీడియో చేశాను ఒక నాలుగైదు వారాల క్రితము, వివాహంలో నక్షత్రాలు అవి పట్టుకొని అక్కడి నుంచి కూడా చూడొచ్చు.
సార్ ఇలాంటి ఉన్న వాళ్ళకు సెకండ్ మ్యారేజ్ కూడా బాగోదు కాబట్టి వీళ్ళకు ఎలాంటి రెమెడీ చెప్తాం మనము? ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళని చేసుకోవాలి అలాంటి.
రెమెడీ చార్ట్ చూసి చెప్పాలి. అదే నేను అంటున్నా, పబ్లిక్ డొమైన్లో రెమెడీస్ చెప్పే ఉద్దేశం నాకు లేదు. కారణాలు ఆల్రెడీ చెప్పాను నేను. ఎందుకంటే ఇదేదో మూఢత్వాన్ని ప్రచారం చేస్తున్నారని కొంతమంది బయలుదేరారు. నేను దాంట్లోకి వెళ్ళడం నాకు ఇష్టం లేదు.
ఓకే.
అప్పుడు పూర్తిగా మనం దేనికోసం కంకణం కట్టుకుని ఇదంతా చెప్పడానికి ప్రయత్నం చేయడం మొదలు పెట్టామో అది పూర్తిగా డైల్యూట్ అయిపోతుంది. ఎందుకంటే ఆ నెగటివిటీ చాలా స్పీడ్గా స్ప్రెడ్ అవుతుంది. నువ్వు నేను చెప్తున్న మాటల్లో నుంచి నేను ఏదో ఒక సెంటెన్స్ ఒకటి పట్టుకుని కట్ చేసి వేరే చోట పెట్టి ఇంకోలా చూపించామనుకో, ఏమైనా చేయొచ్చు.
అవును సార్.
అది నాకు ఇష్టం లేదు. ఓకే సరే, two thousand and twenty four
Twenty four May.
చూడు. సెకండ్ లార్డ్ ఎవరు, నైన్త్ లార్డ్ ఎవరు చూడు. Ninth lord moon. Okay, Rahu Rahu దశలో శని అంతర్దశ. సెకండ్ లార్డ్తో కలిసి ఉన్నాడు శని, నైన్త్ లార్డ్ చూస్తున్నాడు.
ఓకే.
ఓకే, అంతర్దశ చాలా ఇంపార్టెంట్. అంతర్దశ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు దశ బాగోలేదు, దశ పన్నెండో ఇంట్లో ఉంది, ఆ దశలో చేసుకుంటోంది పిల్ల, కాబట్టి ఇబ్బంది ఎక్కువ వచ్చింది. మెయిన్ దశ బాగాలేదు.
So second marriage break అవ్వడానికి కాంబినేషన్స్ ఎలా ఉంటాయి సార్?
ఇస్తా, కాంబినేషన్స్ ఇస్తాను. ఫస్ట్ థింగ్ is నీకు బేసిక్ ఇది పాడైపోయి ఉండాలి. ఇక్కడ నక్షత్ర లెవెల్లో పాడైపోయి ఉండాలి మొత్తం. Okay, seventh lord sixth lord combination ఎవరిని చేసుకున్నా ఇదే ప్రాబ్లం. నైన్త్ లార్డ్ చూడు, నైన్త్ లార్డ్ చూస్తే తెలుస్తుంది, లేదా సెకండ్ లార్డ్ చూసినా తెలుస్తుంది. సెకండ్ లార్డ్ సిక్స్త్ లార్డ్ మళ్ళీ కలిసిపోయి ఉన్నారు. నైన్త్ లార్డ్ సిక్స్త్ పొజిషన్లో ఉన్నాడు.
ఓకే, డి వన్లోనే సెకండ్ లార్డ్ సెకండ్ మ్యారేజ్ చూపిస్తుంది, నైన్త్ లార్డ్ కూడా చూపించవచ్చు. ఈ రెండు కూడా సిక్స్త్ కనెక్షన్స్లో ఉన్నాయి. ఓకే,
సో సెకండ్ మ్యారేజ్ కూడా బాగాలేదని.
దీని తర్వాత డి నైన్ చూడు, నడుస్తున్న దశ రాశి రాశితుల్యాన్ని చూడు, దాని తర్వాత నవాంశాన్ని చూడు, రెండు చూసిన తర్వాత దశ చూడు, చూస్తే క్లారిటీ ఉంటుంది.
ఇక్కడ కూడా నైన్త్ లార్డ్ ట్వెల్త్ హౌస్ లో ఉంది, సెకండ్ లార్డ్ టెన్త్ హౌస్ లో. రాశితుల్య నవాంశ బట్టి ఎలా చెప్తాం సార్ సెకండ్ మ్యారేజ్ కూడా బ్రేక్ అయింది అని?
రాశితుల్య నవాంశ చూడు, సెకండ్ లార్డ్ సిక్స్త్ లార్డ్ కలిసిపోయి ఉన్నారు.
Okay sir.
భాగ్యాధిపతిని తీసుకో, భాగ్య అష్టమాధిపతులు కలిసిపోయి ఉన్నారు, ఎయిత్ లార్డ్ నైన్త్ లార్డ్ కలిసిపోయి ఉన్నారు. ఓకే, రాశితుల్య నవాంశలో. ఓకే, దాని తర్వాత ఇలా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ మీరు ఫస్ట్ లార్డ్ సెవెంత్ లార్డ్ తీసుకుంటున్నారు, ఇప్పుడు ఫస్ట్ లార్డ్ సెకండ్ లార్డ్ తీసుకోవచ్చు, సెకండ్ మ్యారేజ్ కాబట్టి వాళ్ళు ఎలా ఉన్నారో చూడండి. Okay, three
First lord second lord. Okay.
first lord second lord మళ్ళీ అదే three nine combination. First lord ninth lord తీసుకోండి, మళ్ళీ అదే త్రీ నైన్ కాంబినేషన్. సో ఇది రిలేషన్షిప్లో ఇష్యూ కాదు, ఇది అరుపులు గోలలు కేకలు, ఒకళ్ళ మాట ఒకళ్ళు వినట్లేదు అని అనుకోవడము, ఆధిపత్యము. యాక్చువల్గా ఏంటంటే డిప్రెషను, ఏడుపులు, అరుపులు, గోలలు, ఒకళ్ళ మీద ఒకళ్ళు డామినేట్ చేయడానికి ప్రయత్నం చేయడం. ఓకే, లేదా నువ్వు పొద్దున్నే లేవట్లేదు, ఓకే భరణి కదా, ఇద్దరు పరస్పరం వ్యతిరేకంగా ఉంటారు. ఒకళ్ళు మూఢనమ్మకాలు పాత విషయాలన్నీ గుర్తుపెట్టుకొని అవి పాటించడము, దానికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో ఉండే భార్య రావడం లేకపోతే భర్త రావడం. అంటే ఒకళ్ళు బాగా మూఢనమ్మకాలు నమ్మే, మూఢనమ్మకాలు అంటే నా ఉద్దేశం ఓల్డ్ స్కూల్ ఆఫ్ థాట్, అంటే పాతకాలపు పద్ధతులు. అంటే ఏంటి, ఉదయం నాలుగింటికి లేవడం, ఏదో అన్ని స్నానం సంధ్యావందనం చేసుకుని దా దేవుడు దండం పెట్టుకొని పనులు స్టార్ట్ చేయడం. ఇతగాడు రాత్రి పన్నెండున్నర ఒంటి గంట దాకా పడుకోడు, ఉదయం ఎనిమిదిన్నర తొమ్మిది దాకా లేవడు. ఓకే, అది అది పెద్ద డిఫరెన్స్ భరణి వల్ల. పరస్పరము ఆపోజిట్గా ఉన్న వ్యక్తులు రావడం. ఆరుద్రలో కూడా సేమ్ ప్రాబ్లం. పార్వతీదేవేమో ప్రజాపతి కూతురు, పెద్ద డబ్బులో పెరిగింది, శివుడేమో శ్మశానవాసి. ఓకే, సో ఇద్దరికి కంప్లీట్గా కాంట్రాస్టింగ్ లైఫ్ స్టైల్ ఉండడం, దాని వలన ఇబ్బంది. నీకు అసలు సెంటిమెంట్సే లేవు అని ఒకరు, నీకు అన్ని సెంటిమెంట్లే పనికిరాని పుక్కిటి పురాణమే అని ఇంకొకరు, బ్యాలెన్స్డ్గా లేకపోవడం. రెండోది, గొడవలు అవుతున్నప్పుడు మాత్రం పెద్ద పెద్ద అరుపులు, గోళ్ళు, కేకలు, ఫిజికల్ అబ్యూజ్ అలాంటివి కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి, because అది ఆర్ద్ర. తర్వాత తాను తాను తప్పు చేసి తానే బాధపడడం.
ఓకే, ఆ దక్ష ప్రజాపతి దగ్గరికి వెళ్ళొద్దు అని చెప్పడం, లేదా మీ అమ్మ నాన్నతో మాట్లాడకు. శివుడు ఏం చెప్పాడు పార్వతికి, అదే ఆవిడకి ఏం చెప్పాడు దక్ష ప్రజాపతి కూతురు దాక్షాయనికి, మీ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళొద్దు, వాళ్ళతో మాట్లాడద్దు, నేను వాళ్ళతో మాట్లాడతాను. దీన్ని మన మన నేటి కాలానికి అన్వయం చేసుకోవాలి, అంతేగాని ఏదో శివుడిని తక్కువ చేస్తున్నట్టు ప్రజాపతిని ఎక్కువ చేస్తున్నట్టు కాదు. నేటి కాలానికి ఆ స్టోరీ ఎలా పనికొస్తుందో అలా మార్చుకోవాలి. ఇది గొడవ అయి ఉండొచ్చు. మీ అమ్మ నాన్నతో మాట్లాడుకో, మీ అమ్మ నాన్నని పలకరించుకో, వాళ్ళకు ఊరికూరికి ఎందుకు ఫోన్లు చేస్తావు, వచ్చి ఉంటే బాగుండు, అతని అతను చెప్పుండేవాడు. చాలా మంది ఇదే చేస్తున్నారు, డీటెయిల్ ఇస్తున్నారు, ఎవరో చెప్పట్లేదు, చూడండి అంటున్నారు, ఊరుకుంటున్నారు. వచ్చుంటే మైక్ ఓపెన్ చేసి మాట్లాడితే తెలుస్తుంది.
సార్ ఇంకో డౌట్, ఇక్కడ మనకు second second lord sixth lord తో కనెక్ట్ అయింది అని అన్నారు కదా, అయితే సెకండ్ హౌస్ సెకండ్ మ్యారేజ్ కి అది fifth sorry second lord sixth lord తో కనెక్ట్ అయింది, అందుకు సెకండ్ మ్యారేజ్ బ్రేక్ అయింది. మోరో నైన్త్ లార్డ్ కూడా సిక్స్త్ సిక్స్త్ హౌస్ లో ఉన్నారు అనేసి ఒక పాయింట్ ఇచ్చారు కదా సార్.
ఇది ఒకటే కాదు, నేను అక్కడికి ఆగిపోలేదు, వాళ్ళు ఉద్యోగం చేసేవాళ్ళు కూడా కావచ్చు. నేను మళ్ళీ అప్పుడు ఏం చేశాను, రాశి తుల్య నవాంశ చూశాను, ఇక్కడ నుంచి సెకండ్ లార్డ్ ఫస్ట్ లార్డ్ ఎలా ఉన్నారో చూశాను. ఎప్పుడైతే ఫస్ట్ the break అయిందో సెకండ్ లార్డ్ ఫస్ట్ లార్డ్ మంచి పొజిషన్లో ఉండాలి, పరస్పరం కేంద్రాలు కోణాల్లో ఉండాలి, యావరేజ్గా ఉంది. ఇప్పుడు యావరేజ్గా ఉన్నప్పుడు అటు వెళ్ళొచ్చు ఇటు వెళ్ళొచ్చు, న్యూట్రల్ అంటాం కదా. సో ఫస్ట్ది ఫెయిల్ అయింది, సో రెండోది చాలా ఇప్పుడు ఒకటి పాడైనప్పుడు ఏం చేస్తారు, చాలా జాగ్రత్తగా రెండో పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. సో మంచి కంపాటబిలిటీ ఉంటే తప్ప నీకు నిలబడే అవకాశం. ఓకే, దాని తర్వాత దశలు చూశాను. దశలో నాకేం కనిపించింది, ట్వెల్త్ హౌస్లో ఉన్న ప్లానెట్ యొక్క దశ నడుస్తుంది. Eighth lord, sixth lord, twelfth lord, దాంట్లో ముఖ్యంగా play position eighth sixth twelfth పొజిషన్స్లో ఉన్న ప్లానెట్స్ వల్ల ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నాయి నవాంశాలు.
ఓకే.
ఒక్కటి చూసి నేను డాన్స్ ఎప్పుడు చేయను, ఏదో ఒక్కటి పట్టుకొని ఆ డా అది నాకు ఇష్టం ఉండదు, అసలు అలా చేయనప్పుడు నేను నాలుగైదు వైపుల నుంచి చూస్తాను. వింశోత్తరి ఒకటే నేర్పించాను నేను సెకండ్ మ్యారేజ్ విషయంలో, ఇది ఇది చూపించలేదు, ఏంటంటారు కాలచక్రం చూపించలేదు. ఒకసారి ఈ నవాంశ అవుతున్నప్పుడు ఎప్పుడు మళ్ళీ ఓ రోజు ఎప్పుడైనా ప్రిపేర్ అవ్వకపోతే ఆ రోజు, ఎందుకంటే అది మొదలు పెడితే అంతా చెప్పవలసి ఉంటుంది, ఇలా ముక్క ముక్కలు చెప్పడం కుదరదు. ఓకే, ఇంకెవరికైనా
So second
వింశోత్తరి దశలో clear explanation ఉంటుందా సార్ అంతా మ్యారేజ్ క్యాంపబిలిటీ గురించి?
అర్థం అవ్వలే ఏంటది క్వశ్చన్?
వింశోత్తరి దశ చెప్తే చాలా టైం పడుతుంది అంటున్నారు కదా సార్, దాంట్లో ఏమేమి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్ క్లియర్ గా?
వింశోత్తరి దశ చాలా లాస్ట్లో వస్తుంది, మొత్తం ఓవరాల్ అన్ని విషయాలు తెలుస్తాయి వింశోత్తరి నుంచి.
సార్ సార్ అదే సార్ ఒక వీడియో చేసి పెట్టినారు కదా.
ఆల్ ఒకటేంటి యాభై చేశాను వింశోత్తరి మీద ఆల్రెడీ, పెళ్లి చూడడం కోసం ఒక యాభై చేసి ఉంటాను, ఒకటి కాదు.
ఆహా. Sir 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 okay
Vimshottari దశ వేరియేషన్స్ అని ఉంటాయి చూడండి. అలాగే Article కూడా ఉంది, చదవండి.
సార్ ఇప్పుడు మనము మొదటి మ్యారేజ్ విడిపోవడానికి అంటే నేను ఒకటి పెట్టాను సార్ అప్పుడు మెసేజ్. మొదటి భార్య చనిపోయింది యాక్సిడెంట్ లో, అది రెండో వివాహం జరిగింది అతనికి. సో అది అలా జరగడానికి ఏమై ఉంటది? మళ్ళీ రెండో
ఎక్కడ అది డీటెయిల్స్ ఇవ్వండి, ఎక్కడది
మన ఉదయం నేనే పెట్టాను సార్ మన గ్రూప్ లో, ఒక్కసారి చెప్తాను.
డేట్ చెప్పండి.
సార్ ఏ చార్ట్ ఏ చార్ట్
ఇది క్వశ్చన్ అయిపోతే ఇది అయిపోతే ఇది అయిపోతే క్వశ్చన్ తీసు.
పి అనిల్ కుమార్.
ఓకే, ఏదైనా అవనండి, ఒక నిమిషం. అయిపోయిందా క్వశ్చన్స్? అయిపోయి దీని మీద
సార్ ఇంకొక డౌట్ సార్.
అడగండి.
ఇక్కడ ఏంటి అంటే వీనస్ మెర్క్యూరీ కనెక్ట్ అయ్యి ఉంది, అంటే సెకండ్ లార్డ్ సిక్స్త్ లార్డ్ తో కనెక్ట్ అయ్యి ఉంది. సో ఇది బ్యాడ్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయని అన్నారు కదా. నా డౌట్ ఏంటి అంటే సెకండ్ మ్యారేజ్ కి ఈ మెర్క్యూరీ అనేది ఫిఫ్త్ లార్డ్ కూడా అవుతారు కదా. సెకండ్ మ్యారేజ్ నుంచి ఫైవ్ హౌసెస్ లో ఉన్నారు కదా, అప్పుడు అది మంచిగా
కాదమ్మా, డి వన్ నుంచి చూడాలి.
సార్ డి వన్ లో కూడా అలాగే ఉంది కదా, సెకండ్ హౌస్ నుంచి అది ఫిఫ్త్ హౌస్ అవుతుంది కదా.
డి డి వన్లో సిక్స్త్ లార్డ్ అమ్మా మెర్కరీ.
సెకండ్ మ్యారేజ్ కి అది ఫిఫ్త్ లార్డ్ కదా సార్, అట్లా చూడొద్దా? ఫిఫ్త్
కాదు కాదు కాదు, సెకండ్ మ్యారేజ్కి సిక్స్త్ అలా చూడరు, అలా చూడరు, అలా చూడరు, అలా చూడరు, ఇలాగే చూడరు.
సెకండ్ సెకండ్ హౌస్ నుంచి. Okay sir, thank you sir, doubts.